హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగున్నారని బాగుండాలని అనుకుంటున్నానండి. ఇంకా ఈరోజైతే వరలక్ష్మి వ్రతానికి ఇలా ప్రిపేర్ అయితే అవుతున్నామండి. నేను రెండో వారం చేసుకోలేదు కదండి, హెల్త్ బాగోకపోవటం వల్ల. అందుకని చెప్పేసి ఇంకా మూడో వారం చేసుకుందామని చెప్పేసి ఇంకా ఇలా అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. పిల్లలు అయితే గోరింటాకు పెట్టేసుకుంటున్నారు, నేనైతే పెట్టేసుకున్నా ఆల్రెడీ. ఇంకా నేను ఈ పనులు చేసుకోవటం వల్ల వాళ్ళు నేను పెట్టుకుంటానులేమ్మా అన్నారు. ఇంకా మంచిదే కదా పెట్టేసుకుంటున్నారు అనమాట. ఇంకా పూజకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చారు మా వారైతే. ఇంకా ఫ్రూట్స్ మూడు రకాలు, ఇంకా పూలు, విడి పూలు, దండలు ఇవన్నీ తెచ్చారండి. పూలకే త్రీ హండ్రెడ్ దాకా అయినాయండి, అంత కాస్ట్ అయితే ఉన్నాయి. కానీ బంతి పూల దండ మాత్రం చాలా బాగుందండి, పెద్ద పెద్ద పూలు వచ్చినాయి. గుమ్మానికి కడతానికి తెప్పించానండి. ఇంకా పూజా సామాన్లన్నీ అయితే నీట్గా క్లీన్ చేసుకొని చక్కగా బొట్లు అవి పెట్టేసుకొని రెడీగా పెట్టేసుకున్నానండి. అన్ని ఏర్పాట్లు అయితే చేసేసుకున్నాను. ముందు రోజు గురువారం రోజే ఇలా అన్నీ క్లీన్ చేసేసుకొని చక్కగా పెట్టుకున్నాను. పూజకి ఏమేమి కావాలో అన్నీ అందుబాటులో పెట్టుకున్నానండి, మర్చిపోకుండా. ఇంకా పైన కూడా ముగ్గులు వేసుకొని చక్కగా పసుపు కుంకాలు చల్లేసుకున్నానండి. ఫోటోలు కూడా నీట్గా క్లీన్ చేసి ఇలా అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ఉదయాన్నే లేచి వెమ్మటే ప్రసాదాలు చేసుకొని ఇంకా పూజ స్టార్ట్ చేయొచ్చులే అనే ఉద్దేశంతో ఇగోండి ఇక్కడ కూడా బొట్లు పెట్టాను. ఇక్కడ ఫస్ట్ టైం పెట్టానండి, చాలా నిండుగా కళగా అనిపించింది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా దేవుడి గదిలో ఇలా అయితే నేను వాల్ పేపర్ అయితే తెప్పించి ఇలా అంటించుకున్నానండి. ఎలా ఉంది అనేది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇది నేను మీషోలో తీసుకున్నాను, నాకైతే చాలా బాగా నచ్చిందండి దేవుడి గదిలో ఈ స్టిక్కరు. చాలా తక్కువ కాస్ట్కే వచ్చింది, చాలా బాగుంది, మంచి లుక్ అయితే వచ్చింది. ఇంకా ఉదయాన్నే లేచి ఇంకా రెగ్యులర్గా చక్కగా వాకిళ్ళు అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా మా ఎదురు వాళ్ళు కూడా పెట్టేసుకున్నారులే ముగ్గు, అది చక్కగా నీట్గా వేసుకున్నారు వాళ్ళు కూడా. ఇదిగోండి ఇలా అయితే వేసుకున్నాను. ముగ్గు అయితే చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఇంకా నేను ఇంక ప్రసాదాలు రెడీ చేసుకోవడానికి ఇంకా ఇలా అయితే సిద్ధం చేసుకుంటున్నాను. అన్నీ రైస్ అయితే పెట్టేశానండి. ఇప్పుడు పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళిపోయారండి. నేను అసలు అయితే ఉదయాన్నే లేచి చేసుకుందాం అనుకున్నాను. లైట్ అవన్నీ పనులు అయ్యే వరకు నాకైతే వన్ అయ్యిందనమాట. ఇంకా నేను ఒక్క గంట పడుకొని త్రీకి లేచేసి ఇవన్నీ చేసుకుందాం అనుకున్నాను, కానీ చేయలేకపోయానండి. ఎందుకో తెలీదు, మొన్న హెల్త్ కొంచెం ప్రాబ్లం అవటం వల్ల ఏమో ఉదయాన్నే అయితే ఇంకా లేచాను, కానీ వర్క్ స్టార్ట్ చేయలేకపోయాను. వాతావరణం కూడా చాలా చల్లగా మబ్బులు బట్టి చల్లగా గాలి వేస్తూ ఉంది, కాళ్ళు కూడా బాగా నొప్పులు వచ్చేసినాయి. ఇంకా సరే పిల్లలు వెళ్ళిపోయినాక చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా వాళ్ళని అయితే స్కూల్కి పంపించేశానండి.
వాళ్ళ కోసం అని చెప్పి సాంబార్ పెట్టి ఇంక రైస్ అయితే వండి వాళ్ళ వరకు పంపించేసాను. ఇంక నేను ప్రసాదం కోసం అని చెప్పేసి రైస్ పెట్టాను. ఓ పక్కన పాలు పెట్టాను పొంగల్ చేద్దామని. ఇంకా పప్పులన్నీ కడిగి పెట్టేసుకున్నాను. ఇదిగోండి చింతపండు గుజ్జు కూడా ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా గారెల పిండి వేసేసాను మిక్సీకి. ఇది ఏమో పూర్ణాలకి పిండి పట్టేసాను. ఇంకా మిక్సీ అయితే వేసేసి ఇదిగోండి ఈ ప్రసాదాని కోసం అని చెప్పేసి ఇంకా నూనె కూడా పెట్టేసాను. ఇవన్నీ చేసుకున్నాను అనమాట. పూజకి అన్నీ చేసుకుంటా కూర్చున్నాం అనుకోండి లేట్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను తొమ్మిది తొమ్మిది చొప్పున వేసేసుకుందామని చెప్పేసి వేస్తున్నాను అనమాట. ప్రసాదం వరకు ఒక గారెలు ఒక తొమ్మిది, బూర పూర్ణాలు ఒక తొమ్మిది ఇలా వేసేసి పక్కన పెట్టేస్తాను. తర్వాత నెక్స్ట్ ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళ కోసం అయితే వేస్తాను. ఇంకా రైస్ కూడా అయిపోయింది, పక్కన పెట్టేసానండి. ఇంకా ఇది పులిహోరకి, ఇంకా ఏమో దద్దోజనంకి, ఇంకా రెండిటికి పోపు పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా గారెలు కూడా వేసేస్తున్నానండి. ఇంకా దీంట్లో ఎన్ని పడితే అంత చక్కగా వెడల్పుగా ఉంది కదండి, దీంట్లో సరిపడా అయితే ఇలా వేసేసాను. ఇదిగోండి ఇవేమో పూర్ణాలు అనమాట. చాలా బాగా కుదిరినాయండి ప్రసాదాలన్నీ. చక్కగా ఓపికగా నిలబడి చేసుకోవటం వల్ల ఏమో చాలా బాగా అయితే వచ్చినాయి. నేను గారెలకి ఫస్ట్ తొమ్మిదే వేద్దాం అనుకున్నానండి, కానీ కొంచెమే ఉందన్నమాట. ఇంకా తర్వాత చూస్తే, ఎందుకంటే ఒకసారి ఒక ట్రిప్కి చాలా పడుతున్నాయి కదా ఈ కడాయిలో, అందుకని చెప్పేసి మళ్ళీ ఎందుకులే ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి నూనె ఎక్కువ పీల్చేస్తూ ఉంటుంది కదా అని చెప్పేసి గారెల వరకు అయితే మొత్తం వేసేసాను. ఇంకా పూర్ణాలు అయితే వేస్తున్నాను. అవి వేసి తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా పులిహోర కూడా పోపు పెట్టేశాను కదండి. ఇంకా పులిహోర కూడా కలిపేసాను. ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. ఈ హడావుడి వల్ల ఏది షూట్ చేస్తున్నానో ఏది షూట్ చేయట్లేదో అసలు నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఇంకా అలా అయితే అయిపోయినాయి అండి ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఖచ్చితంగా నాకు ప్రసాదాలన్నిటికీ వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి మొత్తము. ఇంకా మళ్ళా అవన్నీ చక్కగా ఇంక దేవుడి గదిలోకి సర్దేసుకొని నేను కూడా మళ్ళీ ఫ్రెష్ అయిపోయి చక్కగా చీర అది కట్టేసుకొని ఇంకా అమ్మవారి దగ్గర కూర్చొని చక్కగా పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా నా దగ్గర ఉన్న చిట్టి గవ్వలు, ఇంకా తామర గింజలు వీటితోటి అర్చన అయితే చేసుకుంటున్నాను అమ్మవారికి చక్కగా. అలా అయితే పూజ చేసేసుకున్నానండి. ఇంకా ముత్తైదువులకి వాయినం ఇవ్వటానికి ఇలా అయితే రెడీగా పెట్టుకున్నానండి. ఒక జాకెట్ పీసు, రెండు అరటి పండ్లు, గాజులు, ఒక నాలుగు గాజులు ఇలా అయితే పెట్టుకున్నాను. అమ్మవారి దగ్గర కూడా ఇలా పెట్టానండి. నేను ఇంకా అమ్మవారి దగ్గర ప్రసాదాలు అవి పెట్టింది ఏమీ షూట్ చేయలేదు. ఇంకా పూజ అవ్వగానే ముత్తైదులు వచ్చారు. ఇంకా వాళ్ళకి తాంబూలాలు ఇచ్చుకుంటా వాళ్ళతో కొంతసేపు కూర్చొని మాట్లాడుకుంటా ఇంకా నాకు అదే సరిపోయిందనమాట. అసలు నాకు మళ్ళీ వీడియో షూట్ చేద్దాం, ప్రసాదాలన్నీ షూట్ చేద్దాము అనేది నేను అసలు మర్చిపోయాను. ఇంకా నాకు పూజ అనేది చాలా బాగా జరిగింది. ఇంకా నేను ఆనందంలో అసలు నాకు ఏది గుర్తులేదనమాట. నాకు మనసుకి ఇంకా ప్రశాంతంగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. మనం ఓపిక ఏ హడావుడి లేకుండా చేసుకుంటేనే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఓ పక్కన పిల్లలు స్కూల్ టైం, ఇంకో పక్కన ఆఫీస్కి లేట్ అవుతుంది అనుకుంటా, ఇవన్నీ ఆలోచనలు మైండ్లో పెట్టి చేసుకున్నాం అనుకోండి, కొంచెం హడావుడి అయితే అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే నాకు అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు కదండి, ఇంక ఏ టెన్షన్ లేదని చాలా ప్రశాంతంగా చేసుకున్నానండి. ప్రసాదాలన్నీ కూడా చక్కగా ఒక దగ్గరే నిలబడి టకటక చేసేసుకున్నాను. ఇంకా పూజ కూడా అంతే ప్రశాంతంగా అయిపోయిందండి, చక్కగా చేసుకున్నాను అనమాట. ఇటు పక్కన వేసిన పీట మీదే చక్కగా అరిటాకు తెచ్చారు మా వారు. అరిటాకు చక్కగా కొంచెం కట్ చేసి ప్రసాదాలన్నీ పెట్టి నైవేద్యంగా పెట్టాను. ఇంకా అవి అయితే నేను తిన్నానండి, మా వారు నేను తిన్నామన్నమాట. ఇంకా అవన్నీ షూట్ చేయలేకపోయాను. ఇదంతా ఇంకా అంతా తినేసిన తర్వాత మళ్ళీ అప్పుడు గుర్తొచ్చిందనమాట, అరే వీడియో షూట్ చేసుకోలేదే అని. ప్రసాదాలు కూడా పనిచేశాను ముత్తైదులకు వచ్చిన వాళ్ళందరికీ వాయినాల్లో తల కొంచెం పెట్టిచ్చేసాను అనమాట. ఇంకా పిల్లల కోసం అని వేస్తానని చెప్పాను కదండి, ఇప్పుడు వేసిన తర్వాత మీకైతే షూట్ చేస్తున్నాను అనమాట. పులిహోర అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా అన్నీ కూడా చాలా బాగా కుదిరినాయి. అమ్మవారికి మనసు పెట్టి చేస్తే అయినా చక్కగా కుదురుతాయండి. ఇంకా మళ్ళా వేసినప్పుడు మీకు ఇలా అయితే షూట్ చేస్తున్నాను అనమాట. అప్పుడు గుర్తొచ్చి తీస్తున్నాను మళ్ళా. ఇవైతే చేశానండి. తొమ్మిది రకాలు పెట్టుకున్నాను అమ్మవారి దగ్గర, తోచినంత ఓపిక బట్టి ఇలా అయితే చేసుకున్నాను. గారెలు, ఇంకా పూర్ణాలు, పులిహోర, ఇంకా కొంచెం పానకం కలిపానండి. ఇంకా పొంగల్ అయితే చూశారు కదా ఇందాక మీరు. ఇంకా కొంచెం అన్నం వండిన తర్వాత అదే అన్నాన్ని కొంచెం తీసుకొని దద్దోజనం లాగా చేశాను. కొంచెం పెరుగు వేసి, పెరుగు ప్యాకెట్ తెప్పించుకున్నాను, చిన్న ప్యాకెటే తెచ్చారు, అందుకని ఇంకా కొంచెం కొంచెమే కలిపాను అనమాట. ప్రసాదాలన్నీ నేను కొంచెం కొంచెంగానే చేస్తానండి, ఎందుకు వేస్ట్ అయిపోవటం అని చెప్పేసి ఇంకా అన్నీ అయితే ఇలా చేసుకున్నానండి. ఇలా తొమ్మిది రకాల నైవేద్యాలు చేసి చక్కగా పూజ చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపించిందండి. నా దగ్గర ఉన్న ఒక చిన్న హారం కూడా అమ్మవారికి వేసుకున్నాను. చక్కగా ఆ హారాన్ని కొంచెం పసుపు నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ ముంచి వేసుకోవచ్చు, అమ్మవారి ఫోటోకి వేయవచ్చు. అలానే నేను కొంచెం పసుపు నీళ్ళల్లో ముంచేసి చక్కగా తుడిచి ఇలా అయితే వేసుకున్నానండి. నాకైతే చాలా బాగా అనిపించింది.
మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఛానల్ కొత్త వారు కనుక ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోలతోటి మీ ముందుకైతే వస్తూ ఉంటానండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.